తెలంగాణ రాజకీయాలు, ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఇంకా దాదాపు మూడు మనకు ఇంకొక ఐదు నెలలు గడిస్తే మూడు సంవత్సరాలు, అంటే మూడున్నర ఏళ్ళు ఉంది ఇంకా మనకు. మూడున్నర సంవత్సరాలు అసెంబ్లీ ఎన్నికల సమయం ఉంది. సహజంగా ఏ రాజకీయ పార్టీలో అయినా సరే అంతర్గత అనేక రాజకీయ విషయాలు ఉంటాయి, ఏ రాజకీయ పార్టీలైనా ఉంటాయి. ప్రధానంగా మనము నేను ఒక రాజకీయంగా దూరం ఆలోచనతోటి నాకున్న ఆలోచనని ఒకసారి మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, అటు టీఆర్ఎస్ కానివ్వండి, ఇంకా ఎవరికైనా కొంత ఇది కొంత ఆలోచన చేసే యొక్క విధంగా ఉంటుందని నా అభిప్రాయం. మనము ఈ ఒక వారం రోజుల నుంచి, ఒక వన్ వీక్ నుంచి మనము ఈ లేఖలు, రాజకీయ లేఖలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లేఖలు, కేసీఆర్ కుటుంబంలో లేఖల కలకలం, కుటుంబంలో కలకలం, దాని మీద వివరణలు, దాని మీద ఒక చర్చ, ఏమో జరిగిపోతుందని ఒక చర్చ.